కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ఈ విశ్రాంతి దినమున దేవుని వాగ్దానం వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 2వ వచనము. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. ఆమేన్, హల్లెలూయా. దావీదు మహారాజు గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా దేవుని సన్నిధి నుండి తీర్పు వచ్చే వరకు మనము వేచి ఉండాలి. సృష్టికర్త అయిన దేవుడు ఆకాశ మండలము నుండి అన్నీ చూస్తున్నారు. ఆయన కనుదృష్టి ప్రపంచమంతా చూస్తున్నది. మనము నమ్ముకున్న మన దేవుడు న్యాయవంతుడు గనుక ప్రతి ఒక్కరి పరిస్థితులు ఆయన చూస్తున్నారు. ఎవరైతే నీతిగా, యథార్థవంతంగా, వాక్యానుసారంగా జీవిస్తారో వారి పక్షమున దేవుడు ఉంటారు. వారి పట్ల న్యాయాన్ని జరిగిస్తారు. ఎవరైతే అన్యాయమునకు గురి అవుతారో వారి పక్షమున దేవుడు నిలబడి న్యాయము జరిగించుదురు. ప్రియ సహోదర సహోదరి, దేవుని సన్నిధిలో మనము తీర్పు పొందుతాము. దేవుని ఆలయంలో మనము దేవుని ఎలా ఆరాధిస్తున్నాము? హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తున్నామా, లేక ఏదో నామకార్థంగా ఆరాధిస్తున్నామా? ఒకసారి మనకు మనము ప్రశ్నించుకుందాము. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, దేవుని ఆలయంలో ఆయన సన్నిధిలో మనము నమ్ముకున్న మన దేవుని నిండు మనసుతో ఆరాధించాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. నిజముగా మనము మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తున్నారా? మరి నిజముగా దేవునికి మొరపెడుతున్నామా? మన యొక్క హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు మన యొక్క హృదయ వాంఛలను తీర్చలేరా? మనము దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధించేటప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మన పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు మనకు నిజముగా న్యాయము తీర్చగలరు. ఎక్కడైతే మనము అవమానించబడ్డామో, ఎక్కడైతే మనము హృదయ వేదనకు గురి అయ్యామో, అక్కడే మనము నమ్ముకున్న మన దేవుడు మన పట్ల న్యాయము జరిగించి ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా మీ యొక్క సన్నిధిలో న్యాయం జరుగుతుందని, మీ యొక్క కనుదృష్టి లోకమంతా సంచరిస్తుందని, న్యాయం జరిగిస్తుందని వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహము కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి.
గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. సొంత గృహం లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనం లేని వారికి సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన వారికి వారు ఆశించిన రీతిగా సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, బీదలను కాపాడండి. వారికి కావాల్సిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.